ఏం చెప్పినా మీవి?
ఒకటి ఇరవై ఐదు చెప్పినాను.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్ ఉంది ఈ పత్రి, ఒక లక్ష ఇరవై వేలు. ఎక్కడి నుంచి వచ్చారు?
ములుగుందమన్న.
ములుగుందం. నెంబర్ చెప్పండి.
Nine zero five nine eight seven one two four zero.
Okay, ఇంకా ఎన్ని జతలు ఉన్నాయండి?
ఇంకా నాలుగు జతలు ఉన్నాయి, అవి ఇంటి దగ్గర ఉంటాయి.
ఎక్కడ ఉంటాయి? అంటే ఆ వెంటకి గ్యారంటీ
అంటే పచ్చిపండు సరుకు ఉన్నాయన్న, గ్యారంటీ సరుకు అనమాట.
అవునా? బస్ సైజా? ఓకే, నెంబర్ చెప్పారు. ఓకే, చూశారు కదా, ఎవరికైనా కావాలంటే నేరుగా మాట్లాడవచ్చు. మీ పేరండి?
మల్లికార్జున.
మల్లికార్జున. Okay right. Kurnool జిల్లా ఆదోని మండలం తాలూకా ప్రతి శుక్రవారం జరుగుతుంది. నమస్కారం. మార్కెట్ అయితే చాలా కమ్మి అయిపోయింది. ధరలు కూడా ఇంక మీరు చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయి. కూడా ఆల్రెడీ టెంపు కట్టేసినట్లు ఉన్నా పోయినా ఉన్నాయి. ఏమి పోయినా ఉన్నాయో ఎవరు గుర్తులేదు. అన్న నమస్తే. అంత కొత్త సరుకు వచ్చేదే ఇప్పుడు ఈ మధ్యలో. మరి కుర్ర సరుకు ఇవి ఎన్ని పళ్ళు?
ఆరు బళ్ళు ఒకటి నలభై,
ఆరు పళ్ళు. ఏం చెప్పినాము? వన్ లాక్ ఫార్టీ థౌసండ్ వంద నలభై త్రీ ఒక లక్ష నలభై వేలు. ఇవి
అవి ఎనభై,
ఎనభై వేలు, ఎయిటీ థౌసండ్ ఎంబత్ సవర.
వారం.
ఇవి ఆరు పళ్ళ. నెంబర్ చెప్పండి.
తొంభై ఏడు జీరో ఒకటి అరవై రెండు పదహారు ఎనభై ఐదు.
ఎనభై ఐదు. ఓకే, ఇవి కూడా పనులు కూడా అన్నీ నేర్చినాయా?
అన్ని అన్ని నాలుగు ఆరు ఆరు బల్లే.
పని పని
పని అంతా మొత్తం నేర్చింది.
నేర్చిన.
ఏయ్.
ఓకే రైట్. ఎవరికైనా ఇంట్రెస్ట్ నేరుగా అయితే మాట్లాడుకోవచ్చు. అంతే చాలు.
ఐదు పన్నెండు ఒకటి ముప్పై చెప్తాను.
ఎంత? ఎవరు?
పద్నాలుగు.
బద్నాలు. నెంబర్ చెప్పు.
అల్లే పోయలే, పోతలే పోతాలే, దగ్గరలో ఉండే బేరం జరుగుతుంది.
పోతాయా? ఓకే రైట్ రైట్. ఓకే, బేరం జరుగుతుంది. మార్కెట్ చాలా దూర ప్రాంతాల నుంచి లాయర్ లాయర్లు వేసుకొచ్చినారు. ఈరోజైతే మార్కెట్ గరగర. ఏం చెప్పినామా?
ఏం సార్ చెప్పు సార్.
ఎంత?
ముప్పై చెప్పినాను సార్.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్ ఉంది మూతరి.
అవును సార్.
ఎక్కడి నుంచి వచ్చినాయి?
ఇవే గొట్టుకొస్తారు సార్.
గోటుకొత్తరు నుంచి వచ్చాయి. ఫోన్ నెంబర్ ఏమైనా ఉందే చెప్పు.
ఉందా సార్? తెలుసు సార్ నాకు.
మీ పేరండి?
వెంకన్న సార్.
వెంకన్న గారు అంటే సరిపోతుంది. ఏ పరముండ అయిపోయి ఎద్దులు గా ఎన్ని లాయర్లు కట్టేస్తుంటారు. అమ్మ అసలు గ్యాప్ లేదు.
మీరు ఫోన్ ఫోనే.
నమస్కారం. రమణ,
మా పెడతావు నీవు.
ఎన్ని వేసుకొచ్చారు సలీం గారు?
నాలుగు తెచ్చినాం.
నాలుగు. ఇదొక జత. ఏం చెప్పినారు మీ రేటు?
ఇవి ఒకటి ముప్పై చెప్పినాం.
వన్ లాక్ థర్టీ థౌసండ్ ఉంది మొత్తం. మీరు చెప్పిన రేటు కరెక్ట్ కొంటారండి? చాలా డౌన్ వరకు తగ్గిస్తారంటారా?
తగ్గిస్తారప్పా.
ధరలు కూడా దండికి చెప్తున్నారు మీరు, అంత రేటు పోతాయంటారా?
లేదు, అంత ధర ఏమో తగ్గే ఇది చేసి గేరు తగ్గించి వాళ్ళు బేరం చేసి యాడికి వస్తుందా ఆడికి.
అవును, ఈ చెప్పిన ధరలేం కాదు.
కాదు కాదు,
మినిమము ఎంత ఎంత పోతాయండి మధ్యలో నా బేరాలు ఆడితే?
బేరలు ఆడితే ముప్పై గిన పోవచ్చు.
ముప్పై వేల వరకు కూడా ఇది అన్నమాట. వాళ్ళు వ్యాపారికులు చెప్తారు కానీ అంత ధరలు అంతవరకు వెళ్ళవు అని. ఇంకో జత ఆడుంది ఆడుంది అవి ఏం చెప్పినాం?
ఆడున్నాయి
ఆడున్నా అక్కడ.
అవి అవి అక్కడ వెనక ఎనభై ఐదు.
అవునవునవును, ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎంబత్తైదు సార్ ఎనభై ఐదు వేలు. నెంబర్ చెప్పండి.
Eight nine seven one zero three seven six nine six.
Eight nine seven one zero three seven six nine six. చూశారు కదా, ఈ మార్కెట్లో ఏ ఏ మార్కెట్లో వెళ్ళినా కూడా మీరు సలీం భాయ్ నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా నెంబర్తో అన్ని రకాల భరోసా తీసుకొని నేరుగా అన్నగారి దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ మూడు రాష్ట్రాలు కూడా తిరుగుతుంటారు పశువుల కోసం. మీ దగ్గర ఉండేట్టు కూడా ఎవరైనా కావాలంటే కూడా నేరుగా ఇంటి దగ్గర నుంచే కొనేస్తాడు. ఇంకా అమ్మాలనుకుంటే కూడా ఆయన కూడా ఇచ్చేస్తాడు. నేను ఇంకా ఆలస్యం ఎందుకు, మీరు నేరుగా అన్నగారితో మాట్లాడుకోవచ్చు.
యాభై రెండు అంట,
బాగుంది సైజ్, బాగా నిండా తెగిన.
అరవై సైజు ఉన్నదా?
వావ్, ఆల్రెడీ తీసేసుకున్నారు అన్నగారు. నమస్తే రెడ్డి, ఎన్ఎస్కి వచ్చారు బుడ్డన్ గారు. ఓర్ని
ఏ కొడదలే ఎలాగా నాలుగు ఇచ్చేస్తాం.
ఏం చెప్పినామా ఈ రేట్? ఇది
ఇవి ఒకటి యాభై చెప్పాను,
ఒక లక్ష యాభై ఐదు వేలు. పొల్లున్నాయా నేసినాయండి అన్నీ?
వేసిన కడప అవి నలభై ఐదు.
ఇవి ఏం చెప్పినాం? ఇవి నలభై ఐదు, one lakh forty five thousand, ಒಂದು నలభై ఐదు ಸಾವಿರ, ఒక లక్ష నలభై ఐదు వేలు.
అని మా సహకారం సూపర్ మొదలా.
సౌకర్దా సౌకర్దేం నిలబడిపోయేది అంటాడు.
ఏ నువ్వు అట్లయినా ఇది కర్ణాటక ఆంధ్ర ముందు కూడా సహకారం నిలబడదా?
ఏ అబ్బా, మరి చూశారు కదా, అన్ని రకాలు కూడా భరోసా ఇవ్వగలరు మాని బుడ్డన్న గారు. బసవరాజు నెంబరేపా nine three eight zero triple one five double zero. ఎవరికైనా కావాలంటే నేరుగా జత తాలూకు వాళ్ళని మాట్లాడుతూ. నమస్కారం అండి, మీ పేరు?
నా పేరు గుండన్న, కాంతినగర్.
గుండన్న. ఎక్కడుంటారు మీరు? కాంతినగర్ ఉంటారా? మీరు ఏం చేస్తుంటారు?
ఎద్దులు కొమ్మలు చెప్తాం.
కొమ్ములు చెక్తారా? ఎక్కడెక్కడికి వెళ్తారండి మీరు?
ఎక్కడైనా వెళ్తాం ఫోన్ చేసి.
అవునా? ఈ మార్కెట్లో మామూలుగా జతకి ఎంత తీసుకుంటారు?
నాలుగు వందలు,
నాలుగు వందలు. అంటే బయటకు వెళ్తే ఎక్కువ ఉంటుంది తక్కువ ఉంటుంది?
ఐదు వందలు, ఆరు వందలు.
ఎందుకండి అంత?
మా ఛార్జీ మా పెట్రోల్
అంతే అంటారా? ఓకే, మీ నెంబర్ ఇవ్వండి.
డబల్ తొమ్మిది అరవై మూడు నలభై మూడు నలభై మూడు ఎనభై తొమ్మిది.
ఓకే, కొమ్ములతో పాటు ఇంకా ఏమైనా మీరు చేస్తారు? ఎద్దుకు మంచి బాగోగులు కూడా అలాంటివి అంతే అంటారా?
లేదు లేదు,
ఓకే, ఎంతమంది అండి మీరు మామూలుగా వెళ్ళడానికి? ఒకరే ఉంటారా లేదా నీతో పాటు తెచ్చుకుంటారా?
ఇద్దరు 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 ఇద్దరు
ఇద్దరు కంపల్సరీ ఉండాల్సిందేనా? ఓకే, ఎన్ని సంవత్సరాలు మీకు అనుభవము?
మాకు ఇరవై రెండు నుంచి
ఇరవై సంవత్సరాల నుంచి అనుభవం. అంటే కొమ్ము టొల్లు కొమ్మ అలాంటివి కూడా గుర్తుపెడతారా?
గుర్తుపడతాం, గుర్తుపట్టే చేసి.
ఓకే రైట్, thank you అండి. రైట్, ఈ జత ఏం చెప్తున్నారు పై?
లక్ష.
లక్ష రూపాయలు చెప్పారు. Number
Eight nine seven one zero three seven six nine six.
eight nine seven one zero three seven six nine six. ఇలాంటి జత కావాలంటే కూడా నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. Thank you. ఈ మేక పిల్లలు అనుకుంటే గొర్రె పిల్లలు అనుకుంటే అట్లా వెంబడి తిప్పుకుంటా
లక్ష చెప్పానా?
కానీ వెనక నుంచి కుమ్మితే అట్లా గుద్ద చూపించి నడుస్తావు, ఏం కాదు, పడసవా? సాధవా? సాదా? ఓకే, సాదా సీదా ఎద్దులు చూశారు కదా, ఒకసారి వాకింగ్ స్టైల్ కూడా చూపించారు. ఆయనతో పాటు మనిషి కూడా స్టైల్ చూపించాడు. ఎద్దులు కావాలన్నా మనిషి కావాలన్నా నెంబర్ ఇచ్చారు, నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. నిన్ను కూడా దింకపోతారు పో.
ఏ శోభా
నమస్తే. షార్ట్ వేసుకోరాలు నువ్వు, ఇంకా కండలు గిండలు చూపించుకోవాలి, లుంగిలో ఏం కనపడవు.
ఇట్లే మరి ఇవి పెంట గింట.
అవు ఏ ఇట్టే ఉండదు బెస్ట్లే. మరి ఏమైనా వేసుకొచ్చా కూడా మరి ఇది అనుకుంటారు మంచిగా. అట్లా అన్ని రకాల సరదాగా ఉంటాడు. మీ పేరండి?
మహబూబ్.
మహబూబ్ బాషా గారు కురిడి నుంచి వచ్చారు. అన్ని రకాలు కూడా సరదాగా, పశువులు కూడా ఎంత సాదా ఉన్నారు చెప్పారు కదా. నేరుగా అయితే ఇంకా మహబూబ్ దగ్గర పోయి మాట్లాడుకోవచ్చు. Thank you. ముందుకెళ్దాం. ఏం చెప్పినారండి? వన్ లాక్ ఫైవ్ థౌసండ్ ಒಂದು ఐదు ಸಾವಿರ ఒక లక్ష ఐదు వేలు. నెంబర్ చెప్పండి.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఒకటి తొంభై నాలుగు డెబ్బై రెండు.
డెబ్బై తొమ్మిది ఎనభై తొమ్మిది సున్నా ఒకటి తొంభై నాలుగు డెబ్బై రెండు. ఎక్కడి నుంచి వచ్చారండి?
బినిగరే.
బినిగిరి నుంచి వచ్చారు. పసులు మంచి భరోసానేనా?
ఫుల్ భరోసా.
Okay right. రెండు వైపులతో ఒకే వైపు ఎట్లుంటే అట్లా.
ఇట్లా ఇప్పుడు ఎట్లా
ఓకే. అదే మార్కెట్ అవన్నీ చూసుకొచ్చాము. ఇంకా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు జతలు ఉన్నాయి. జై జవాన్ జై కిసాన్. ఏం బాబు నంది ఒకటే ఏం చెప్పాము?
అరవై అరవై అరవై
అరవై వేలు ఒకటే. అబ్బా బాబు జతనే డెబ్బై ఎనభై వేలు చెప్తారు, నువ్వు ఒకటే అరవై చెప్పావు. ఏం రెండు పొల్ల నాలుగు పొల్ల అన్ని పొల్లు వేస్తుందే ఎద్దు అట్లా ఉన్నదంటే ధైర్యమా?
వేసేది
నెంబర్ రేపు నెంబర్ రేపు
అరవై మూడు అరవై మూడు జీరో ఐదు యాభై నాలుగు ఎనభై ఆరు ముప్పై ఐదు.
ఇదొకటేనే. ఇంటికాడ ఏమైనా ఉన్నాయా?
ఇది ఒకటే, ఇంటికాడ ఏం లేవు.
ఇంకా ఏం లేవా? నెక్స్ట్ వారంకి వచ్చేస్తా. Okay right. పేరు?
రాము.
రాము. ఓకే. ఇంకా మార్కెట్ అయిపోయా, ఇంకెవరు బిజీలో వాళ్ళు ఉంటారు అంతా, ఇంకా డిస్కషన్లో ఉన్నారు. పొద్దున్న నుంచి బేరం జరుగుతుంది, అవ్వట్లేదు సంసారం.
అట్లా
ఓకే మార్కెట్ ఏం చెప్తుంది?
తొంభై చెప్పను.
తొంభై చెప్తారా? Number
Nine zero one nine four zero two four zero six.
Okay right.
అదే అది గుద్దుకొని మామ.
ఇవన్నీ పోతే ఏం చేస్తాం?
అయ్యా ఏం చెప్పినామయ్యా? ఎంత?
డెబ్బై.
డెబ్బై వేలు చెప్పినామా? డెబ్బై వేలు అంటే కూడా ఇవ్వదు. ఎవరైనా అడిగిరా?
అడిగలేరు ఇంకా.
మరి ఎవరైనా అడిగిరా?
అడిగలేరు ఇంకా.
జతనేనా సింగల్ సింగల్ ఏవా?
జత జత
జత ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టి?
ఏ సంవత్సరం అయ్యా
సంవత్సరం అయినా అంత ఎంత తీసుకో
మామ? జనవా మాకు డెబ్బై ఐదు పైన.
అప్పుడు డెబ్బై ఐదు బాగానే కొట్టుకునే అట్లా చేద్దాం గీద్దాం అట్లయితే. ఎక్కడి నుంచి వచ్చినావా?
పెద్దకడబూరు.
పెదకడూరు నుంచి. నెంబర్ ఏమని చెప్తావా?
లేదు, నంబర్ లేదు నాకు.
ఓకే, మీ పేరు?
నా పేరు ఎంకన్నా.
వెంకన్న గారు. మరి ఈరోజు వచ్చేసినాయి ముప్పై ఒకటో తారీఖు అక్టోబర్ లాస్ట్లో రెండు వేల ఇరవై ఐదు శుక్రవారం. ఎంత పెద్ద?
తొంభై చెప్పినాం నాయన.
తొంభై వేలు చెప్పినాం. ఎక్కడి నుంచి వచ్చినాయి ఇవి?
ఇక్కడ అరువులే.
అరళి నుంచి వచ్చిన, కర్ణాటక రాష్ట్రం రాయచూరు జిల్లా కురుడి తాలూకు.
అవు.
మనం కురుడి తాలూకు అనొచ్చా మానవి తాలూకు అనొచ్చా?
అట్లా అనొచ్చు, మానవే అనొచ్చు, మానవే మానవే తాలూకు.
యాదో ఒకటి అనేసి ఇక్కడ చూడని చూడరు అంత చూస్తారు మన వాళ్ళు అంతట. ఏం పేరు నీ పేరు?
కొండరాజు.
కొండరాజు, కొండవీటి రాజు, కొండకు దొంగ, యమునకు మొగడు. మన అరళి ప్రాంతం నుంచి అయితే మరి ఎన్ని పళ్ళు ఉన్నాయి ఇవి?
ఆర్ఆర్ బోన్లు.
ఇవి రెండు ఆర్ఎస్ పళ్ళు ఉన్నాయా? ఓకే, ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి బట్టి?
ఇప్పుడు
సంవత్సరం మాత్రం
బాగానే సేద్యం చేయించావు అట్లయితే. రెండు వైపులు అయితే ఒక వైపా?
గ్యారెంటీ.
చూడప్ప మరి కొండవీటి రాజు అయితే ఉన్నాయి. మరి నెంబర్ ఏమైనా ఉందా? ఫోన్ నెంబరు?
లేదు.
అంత పని చేసి అంతే.
అవు ఉండదు నాకు దాదు.
నీకు రాదు సార్లే. కొండవీటి రాజు అంటే ఊర్లో అంతా గుర్తుపడతారులే.
అందరూ గుర్తు.
Almost market complete. చూడండి టైం కరెక్ట్గా ఎనిమిదిన్నర కాబోస్తుంది. ఆ చివరి నుంచి మీకు కనిపిస్తున్నాయి. ఓ ఇది ఇంకా ఆ చివరి నుంచి పట్ట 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 ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది ప పన్నెండు జతలు ఒక్క ఆయన కట్టేసినాడండి కుప్పమ్మ ఆయన. ఆషామాషి కదా బాబా బాబా. ఏం చెప్పిన?
ఇది తొంభై ఎనిమిది చెప్పిన.
ఏ ఊరండి?
కంబర్ సీటనా.
ఖమ్మం సైడ్ నుంచి వచ్చావు.
అవునా?
ఓకే, నెంబర్ చెప్పు.
నంబర్ తొంభై ఒకటి రెండు జీరోలు అరవై ఐదు ముప్పై ఆరు నలభై ఎనిమిది.
Okay right. ఎన్ని రోజులు మీ దగ్గర ఉండి మరి?
నిన్న తీసుకున్నాం.
ఓకే, మరి పని ఏమైనా కట్టి చూసింటివా?
గ్యారెంటీ ఉన్నానా, బాగా ఫుల్ అయిపోతావునా బాగా.
అంతే అంటావా? Okay right. Number ఇచ్చారు కదా, నేరుగా అన్న దగ్గరతో మాట్లాడు. ఏది ఉండదు మీ బండి ఉందే?
టాటా ఏస్ ఉండదు.
టాటా ఏస్ ఉందా? ఎన్ని సంవత్సరాల ఎక్స్పీరియన్స్ డ్రైవింగ్?
నాకు ఆరేళ్ళ నుంచి వేసుకున్నాను.
ఆరేళ్ళ నుంచే? ఎక్కడెక్కడ తిరుగుతావు నువ్వు?
నేను ఎక్కడ ఇక్కడ హైదరాబాద్ కానీ ఆల్ ఇండియా పర్మనెంట్ లేదు, లైసెన్స్ అన్నీ ఆల్ ఓకే ఉన్నాయి.
ఆల్ ఇండియా పర్మనెంట్ ఉన్నదే? ఓకే, మీ పేరు ఎక్కడి నుంచి?
మేము ఎక్కడ ఉన్నా రమేష్.
ఓకే, నెంబర్ చెప్పు.
Seven double nine seven eight six nine one three nine.
ఇప్పుడు ట్రావెల్ ఏమేమి చేస్తుంటాను?
నేను ఆల్ మొత్తము మిరప లోడ్ కానీ బ్యాగడి, గుంటూరు అన్నీ ఆల్రౌండ్ తిరుగుతా.
Okay right. అబ్బాయి నెం Okay right.
ఎక్కడికైనా ఏ వన్ నుండి తిరుగుతా.
ఏమైనా అబ్బాయి ఉండగా ట్రావెల్స్ మీకు కేవలం ఏమన్నా కూడా అబ్బాయి నెంబర్ ఇచ్చాడు. ఇంకా మనకు తెలిసిన అబ్బాయి నమ్మకంగా మీరు బండికి కూడా మీరు ఇవ్వచ్చు బాడీగా. ఇంకా ఆలస్యం ముందుకు ముందుకెళ్దాం. అంటే ఎద్దులు ఒక చోటు ఉంటే కొనరని చెప్పి మార్కెట్ మొత్తం గర్ర గర్ర తిరుగుతున్నా, మోకాళ్ళ నొప్పులు వేసేది అట్లా. ఎద్దులకు మోకాళ్ళ నొప్పులా, నీకు మోకాళ్ళ నొప్పులు వేస్తావా? అంతే అంటావా? Okay right. ఏం చెప్పినాం?
లక్ష ఎనిమిదినా?
లక్ష ఎనిమిది వేలు. పళ్ళు ఉన్నాయా?
నాలుగు పళ్ళతో ఉన్నాయి.
మరి తిరుగుతాడు చూడుగా, మరి
నాలుగు పళ్ళతో ఆ మనిషి అట్లే ఏం చెప్పే తిరగడే ఉన్నాడు.
తిరుగుతాడు తిరుగుతాడు పొద్దుటి నుంచి. వ్యాపారం కూడా అట్టే ఉంది మరి. ఆయన చేసి ఎంత చెప్పినాం?
కట్టేసా మనకి ఫోన్ ఒకటి ఎనిమిది.
వన్ లాక్ ఎయిట్ థౌజండ్, ఒక లక్ష ఎనిమిది వేలు. ఎన్ని జతలు వేసుకొచ్చారు?
ఒక్క జతనా?
ఎన్ని పళ్ళు అన్నారు?
నాలుగు పళ్ళు ఉన్నాయి.
నాలుగు. ఇంకో జత ఏమన్నా ఉంది?
ఇంటికాడ ఉన్నా ఒక జత.
ఓకే, నెంబర్ చెప్పండి.
Eight three six seven two four zero eight zero two.
Eight three six seven two four zero eight zero two. చూశారు కదా, ఇంట్రెస్ట్ ఉంటే ఎవరికైనా నేరుగా అబ్బాయి దగ్గర మాట్లాడు. పని గురించి ఏం చెప్తావు?
పని గురించి గ్యారంటీ అన్నా, మా ఇంటికాడ కట్టి చూస్తాం.
అవునా? Okay right.
ఎంత? ఒకటి ముప్పై. ఇది డెబ్బై. నెంబర్ చెప్పండి. Nine seven zero five two one double eight two five. Okay. ఒక లక్ష ఎంత? ఒకటి ముప్పై, వంద మూవత్రి.